అఖిల్ కూడా తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ని షేర్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు అక్కినేని ఫ్యాన్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా అక్కినేని నాగ చైతన్య ఎంగేజ్మెంట్ కూడా శోభితతో జరిగింది. అండ్ ఇప్పుడు అక్కినేని అఖిల్ ఎంగేజ్మెంట్ జైనబ్తో జరిగిన నేపథ్యంలో అక్కినేని ఫ్యాన్స్లో ఒక సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ఫొటోస్ని అక్కినేని నాగార్జున ఎక్స్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అండ్ అదేవిధంగా అక్కినేని అఖిల్ కూడా తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ని తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపాల్ అందిస్తారు. రైట్ శ్రీపాల్, ప్రజెంట్ మనం అక్కినేని అఖిల్కి సంబంధించిన న్యూస్ని చూస్తున్నాము. అయితే ఇప్పుడు జైనబ్తో తన అక్కినేని అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగిందన్న వార్త కూడా వస్తుంది. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం చెప్పండి.
ఈ రోజు అక్కినేని కుటుంబంలో ఆ, చిన్న అబ్బాయి అయిన అఖిల్ ఆ, అఖిల్ అక్కినేని తన గతంలోనే ఒక నిశ్చితార్థం జరిగింది శ్రేయా భూపాల్తో. శ్రేయా భూపాల్తో రెండు వేల పదహారు డిసెంబర్ లో ఎంగేజ్మెంట్ జరిగింది. అనుకోకుండా వాళ్ళిద్దరూ విడిపోవడం కూడా జరిగింది. ఈ రోజు సడన్ గా ఇటు ఇప్పుడు డిసెంబర్ నాలుగో తారీఖు శోభిత ధూళిపాల మరియు నాగ చైతన్య పెళ్లి ఉన్న కార్యక్రమంలోనే, ఇంకొక వన్ వీక్ లోనే పెళ్లి ఉన్న కార్యక్రమంలో ఇప్పుడు సడన్ గా అక్కినేని అఖిల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఇంటర్నెట్ లో ఆ, నాగార్జున గారు కానీ అఖిల్ అక్కినేని గారు కానీ ఇతను వీళ్ళు పెట్టడం ద్వారా ఏంటంటే సడన్ గా అభిమానులు వీళ్ళందరూ సర్ప్రైజ్ అయ్యారు. ఎవరి అమ్మాయి అని చెప్పేసి ఇప్పుడు వెతకడం స్టార్ట్ చేశారు. ఈ అమ్మాయి ఏంటంటే జైనబ్ రావ్జీ. ఈమె చాలా రోజుల నుంచి అఖిల్ కి అయితే పరిచయం ఉందని చెప్తున్నారు. ఈమె ఏంటంటే ఒక కళాకారిణి, ఇంటీరియర్ కంపెనీ మరియు ఈవెంట్స్ కంపెనీ. నెక్స్ట్ ఈమె ఒక స్కిన్ కేర్ బ్రాండ్ కూడా ఉంది, వన్స్ అపాన్ the skin అని ఒక బ్రాండ్ కూడా రన్ చేస్తుంది. ఈమె విద్యాభ్యాసం దుబాయ్ లో మరియు భారతీయురాలు అయినప్పటికీ దుబాయ్ లో మరియు నెక్స్ట్ లండన్ లో కూడా ఈమె విద్యాభ్యాసం మరియు బిజినెస్ స్టార్ట్ చేసింది. చాలా సంవత్సరాల నుంచి వీళ్ళ పరిచయం ఉందని అయితే తెలుస్తుంది. ఇదే ఇత ఓన్లీ ఈ జంట నిశ్చితార్థం ఈ రోజు సన్నిహితుల మధ్యనే జరిగింది. సన్నిహితుల మధ్య శ్రేయభిలాషులు వాళ్ళ ఉత్సాహాన్ని నింపిందని చెప్పవచ్చు. ఎందుకంటే నాలుగో తారీఖు అక్కినేని ఆ అక్కినేని నాగచైతన్య పెళ్లి ఉంది, ప్లస్ ఇప్పుడు అక్కినేని అఖిల్ కూడా ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇకపోతే నాగార్జున అయితే ఆ ఇంట్లో రెండు పెళ్లిళ్ళు అవడం వల్ల తన ఉత్సాహాన్ని అయితే ఇన్స్టాగ్రామ్ ద్వారా ట్విట్టర్ ద్వారా అయితే తను తెలియజేసిండు. వీళ్ళందరికీ ఆశీర్వాదానికి హృదయపూర్వక కృతజ్ఞతలను అయితే చెప్పాలన్నాడు. ఇకపోతే ఈ పెళ్లి నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పెళ్లి జరిగే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఈ నాలుగో తారీఖు అయితే నాగ చైతన్య శోభిత ధూళిపాల వాళ్ళ ఇంట్లోనే పెళ్లి, అది ప్రైవేట్ వేడుకగా చేసుకొని ఒక నెట్ఫ్లిక్స్ కి అయితే వాళ్ళు ప్రైవేట్ ఆల్బమ్ లో చేశారు. ఇది కూడా ఎవరికి తెలియకుండా అఖిల్ అక్కినేని ప్లస్ జైనబ్ the కూడా ఎంగేజ్మెంట్ ఎవరికి చాలా సీక్రెట్ గా వాళ్ళ ఇంట్లోనే ఈ రోజు ఎంగేజ్మెంట్ జరిగింది అయితే చెప్పవచ్చు.
అయితే ఇది ఒక పెద్ద good news and shocking news కూడా ఫ్యాన్స్కి. సో ఫ్యాన్స్ తరపు నుంచి ఏదైనా రెస్పాన్స్ వస్తుందా అండి?
ఫ్యాన్స్ తరపున చాలా చాలా అయితే వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే నాలుగో తారీఖు ఒక పెళ్లి ఉంది, ఇప్పుడు సడన్ గా ఎంగేజ్మెంట్ కూడా రావడం వల్ల అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. కామెంట్స్ రూపంలో చూసినా కానీ చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అఖిల్ కి ఈ సినిమాలు